Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మనకు ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా అధిక బరువు సమస్యతో మనలో చాలామంది బాధపడుతున్నారు. అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే మనం అధిక బరువు సమస్య నుంచి బయటపడాలి. అధిక బరువు నుంచి బయటపడాలంటే ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ డ్రింక్ కోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక పొడిని తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడిని మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ పొడి కోసం మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. వాటిలో మొదటిది జీలకర్ర, ఇక ఆ తర్వాత మరో ఇంగ్రీడియంట్ వాము, ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ సోంపు. ఈ మూడింటిని కలిపి మనం ఒక పొడిని తయారు చేసుకుంటున్నాం. ఈ పొడి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీలకర్ర జీలకర్ర గురించి మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంటల్లో జీలకర్ర వాడుతూ ఉంటాం. జీలకర్రలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఆహారాన్ని రుచి పెంచడమే కాకుండా ఎన్నో రకాలుగా మనకు సహాయపడుతుంది. ముఖ్యంగా కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు రెగ్యులర్గా ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ జీలకర్రతో తయారు చేసుకుని తాగితే జీర్ణ వ్యవస్థ పనితీరు బాగా మెరుగుపడి కడుపు నొప్పి, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండటానికి కూడా జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారిలో ఇన్సులిన్ స్థాయిలను పెంచి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక ఒత్తిడి లేకుండా చేస్తుంది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటివి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. బరువు తగ్గడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక జ్ఞాపకశక్తి సమస్యలు ఉన్నవారు కూడా జీలకర్రను తీసుకుంటే జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుంది. చూసారుగా జీలకర్రలో ఉన్న ఉపయోగాలు. ఇక వాము విషయానికి వచ్చేసరికి వామును కూడా మనం ఎక్కువగానే వాడుతూ ఉంటాం. వాములో ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మన పెద్దవారు కడుపు నొప్పి వచ్చిందంటే కాస్త వాము నోట్లో వేసుకుని నమిలి మింగేవారు. ఆయుర్వేద మందుల్లో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాములో విటమిన్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. Niacin, thiamine, sodium, phosphorus, potassium, calcium, carbohydrates, fatty acids, fibres, protein, antioxidant సమృద్ధిగా ఉండటం వలన మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. వాములో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఈ చలికాలంలో కీళ్ళ నొప్పులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వాములో థైమోల్ అనేది ఉంటుంది. అందువలన రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
డైటరీ ఫైబర్, ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి వామును రెగ్యులర్గా తీసుకోవచ్చు. వాములో ఉన్న ప్రయోజనాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత సోంపు. మనలో చాలామంది భోజనం అయ్యాక సోంపు నోట్లో వేసుకుని నములుతూ ఉంటారు. ఎందుకంటే తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది అని మన పెద్దవారు ఇలా చేస్తూనే ఉంటారు. అలాగే బరువు తగ్గటానికి సోంపు చాలా బాగా సహాయపడుతుంది. వ్యాయామం చేస్తూ మంచి పోషకాహారం తీసుకుంటూ ఇప్పుడు చెప్పే ఈ పొడిని తీసుకుంటే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోయి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. సోంపు గింజల్లో ఉన్న పోషకాలు ఎన్నో రకాలుగా మనకు సహాయపడతాయి. గ్యాస్, కడుపు నొప్పి, కడుపుబ్బరం, అజీర్ణం వంటి సమస్యలకు చెక్కు పెడుతుంది. అలాగే సోంపులో ఉండే పోషకాలు జీర్ణక్రియలో సహాయపడే గ్యాస్ట్రిక్ స్రావాలు బాగా పెరగటానికి సహాయపడుతుంది. సోంపులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సోంపును తీసుకోవడం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగడమే కాకుండా తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి శరీరంలో కొవ్వు పెరిగిపోదు. దాంతో బరువు తగ్గడానికి అవకాశం ఉంది. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచి డయాబెటీస్ నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కొంచెం పొడి తయారు చేసుకుంటున్నాం. మూడు సమాన క్వాంటిటీలో తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, వాము ఒక స్పూను, ఒక స్పూను సోంపు, ఈ మూడింటిని తీసుకోవాలి. మనం కొంచెం పొడిని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఒక స్పూన్ మోతాదు తీసుకున్నాం. ఎక్కువగా చేసుకుని పొడిని నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా మూడింటిని తీసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి సిమ్లో బాగా వేగించాలి. మంచి ఫ్లేవర్ అంటే మంచి వాసన వచ్చే వరకు వేగించాలి. సోంపు, జీలకర్ర, వాము ఈ మూడింటిని బాగా మంచి వాసన వచ్చేలాగా వేగించాలి. ఈ విధంగా ఈ మూడింటిలో ఉన్న గుణాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. జీర్ణ సంబంధ సమస్యలకు చెక్ పెడతాయి. అలాగే అధిక బరువు చెక్ పెడతాయి. అంతేకాకుండా శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగిపోకుండా కూడా కాపాడతాయి. ప్రతిరోజు ఉదయం సమయంలో ఈ పొడిని తీసుకుంటే చాలా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. తొందరగా ఆకలి వేయదు, తినాలనే కోరిక ఉండదు. ఇలా ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఈ మూడు కూడా మనకు చాలా సులభంగా మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ పొడిని తయారు చేసుకుని వాడితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ పొడిని తయారు చేసుకోవడం చాలా సులువు. అలాగే ఒక్కసారి తయారు చేసుకున్నామంటే నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ పొడిని ప్రతిరోజు అర స్పూన్ మోతాదులో గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఉదయం పరగడుపును తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
ఉదయం సమయంలో తీసుకోవడం కుదరని వారు సాయంత్రం సమయంలో కూడా తీసుకోవచ్చు. చూసారుగా, బాగా వేగిన ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ తయారైపోయింది కదా. ఈ పౌడర్ని మనం గాజు సీసాలో వేసి లేదా స్టీల్ డబ్బాలో వేసి నిల్వ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో వేయడం మానేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ వాడటం మన ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి స్టీలు లేదా గాజు డబ్బాలను వాడటం అలవాటు చేసుకోండి. ఈ పౌడర్ను ఒక్కసారి తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న పౌడర్ని మనం ప్రతిరోజు వాడుతూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అన్ని వయసుల వారు ఈ పౌడర్ను తీసుకోవచ్చు. ఈ పౌడర్ తీసుకోవడం వలన అధిక బరువు తగ్గడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలు తగ్గుతాయి. ఒక గ్లాస్ తీసుకుని అర స్పూన్ పౌడర్ తీసుకోవాలి. అర స్పూన్ పౌడర్ వేశాక మనం ఒక గ్లాసు నిండా నీటిని, గోరువెచ్చగా కన్నా కాస్త ఎక్కువ వేడున్న నీటిని పోసి బాగా కలిపి తాగాలి. అవసరం అనుకుంటే కాస్త నిమ్మరసం పిండుకోవచ్చు. ఈ డ్రింక్ని ఈ విధంగా ప్రతిరోజు తాగటం వల్ల అధిక బరువు తగ్గుతుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. అలాగే ఈ సీజన్లో వచ్చే దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. కాకపోతే కాస్త ఓపికగా ఇటువంటి చిట్కాలను మనం ఫాలో అవుతూ ఉండాలి. శరీరంలో అదనంగా కొవ్వు కరగడమే కాకుండా రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. ఎందుకంటే రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ కారణంగా మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ డ్రింక్ తాగటం వలన డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉండటమే కాకుండా డయాబెటీస్ కారణంగా వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారిలో ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. ఈ స్థాయిలు బాగా పెరిగాయంటే గుండెకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ స్థాయిలు పెరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే మన ఆహారంలో మార్పులు చేసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. మన ఆరోగ్యం విషయంలో ఆహారం అనేది కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మనం తీసుకున్న వాము, జీలకర్ర, సోంపు ఈ మూడు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాస్త ఓపికగా ఈ పౌడర్ తయారు చేసుకుని మనం వాడితే మంచి ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ పౌడర్ని తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఏదైనా సరే మనకు అనారోగ్య సమస్య రాకుండా జాగ్రత్త పడాలి. ఒకసారి వచ్చింది అంటే మనం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడకుండా ఆహారంలో మార్పులు చేసుకుంటూ ఏ సమస్య రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పిన ఈ పొడిని తయారు చేసుకోవటానికి ప్రయత్నం చేయండి.
సోంపు అలాగే జీలకర్ర, వాము ఈ మూడింటిలో ఉన్న గుణాలు మనకు అన్ని రకాలుగా సహాయపడతాయి. డయాబెటీస్, అధిక బరువు, రక్తపోటు, అలాగే చెడు కొలెస్ట్రాల్ ఇలా అన్ని రకాల సమస్యకు చెక్కు పెట్టడమే కాకుండా ఈ సీజన్లో వచ్చే సమస్యలకు చెక్కు పెట్టడానికి మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఈ సీజన్లో చలి ఎక్కువగా, మంచు ఎక్కువగా ఉండటం వలన తొందరగా బయటికి వెళ్ళామంటే చాలా తొందరగా జలుబు, గొంతు నొప్పి వంటివి వచ్చేస్తున్నాయి. వాటిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఒకవేళ ఈ నీటిని తాగడం ఇబ్బందిగా ఉంటే మనం కూరల్లో వేసుకోవచ్చు, లేదంటే చపాతీ పిండిలో కూడా కలుపుకొని తినవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.